హాయ్ ఫ్రెండ్స్, ఎంతో స్వచ్ఛమైన ఆవు నెయ్యి. పూజలకి గటా మనం చాలా ఎక్కువగా యూజ్ చేసేది నెయ్యి. సో ఇలా ఒకసారి నెయ్యిని చేసుకుంది చాలా బాగుంటుంది. Welcome to Anu foods. నేను మీ అనుష. ముందుగా కాచి చల్లార్చిన పాలపై మిగడ ఇలా తిక్కుగా రావాలంటే ఒక పావు గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మిగడ చాలా తిక్కుగా వస్తుంది. ఇలా వచ్చిన మిగడని ఒక పదిహేను రోజులు స్టోర్ చేసిన తర్వాత తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులో కొన్ని ఐస్ క్యూబ్స్ని కూడా వేసేసుకొని కొంచెం సేపు మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టిన తర్వాత చాలా మెత్తగా నలిగింది చూసారా. ఇలా నలిగిన తర్వాత కొంచెం ఐస్ వాటర్ తీసుకొని అందులో ముంచుతూ వెన్న శాతం ఏమీ లేకుండా ఇలా పిండి పిండి మనం ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇలా గట్టిగా పిండడం వల్ల అందులో పాల శాతం అంతా బయటకు వచ్చి చాలా చక్కగా నెయ్యి అనేది మరుగుతుంది అనమాట. ఇలా కొంచెం బాగా ఈ పాలు మరిగిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఒక మందపాటి కళాయి లేదా తపాల్లో వేసేసుకొని సిమ్లో పెట్టి అలా మరిగించుకోవాలి. ఇలా మొత్తం నెయ్యి మరిగేంత వరకు సిమ్లోనే ఉంచుకోవాలి. అలా అయితే నెయ్యి చాలా బాగా వస్తుంది. చూసారు కదా చూసారు కదా ఇలా అడుగు ఉన్న పిప్పుని వడకట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెయ్యి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే కొంచెం పసుపుని వేసుకుంటే చాలా రోజులు
ఉంటుంది. Please subscribe.